బాలు మీనా విషయంలో ఊహించని పెద్ద షాకే ఎదురైంది ప్రభావతికి. అది కూడా పూజారి వల్ల. పూజారి మీనా గురించి ఎంత గొప్పగా చెప్తాడో. మీనా చాలా అదృష్టవంతురాలమ్మ, తన చేత్తో ఏది ఇచ్చినా కూడా ఏం చేసినా కూడా అంత మంచే జరుగుతుంది. ఈ గుడిలో జరిగే ప్రతి ఒక్క పెళ్ళికి కానీ తనే కళ్యాణ్ మాలలు తీసుకుని వచ్చేది. ఆ జంటలందరూ కూడా బాగున్నారని అయితే చెప్తూ ఉంటే మీనా మౌనంగా ఉంటుంది. బాలు అయితే చాలా గ్రేట్గా ఫీల్ అవుతాడు. తన భార్యని అలా నలుగురిలో ఆ పూజారి పొగుడుతూ ఉంటే ఎంత సంతోషపడిపోతాడో. అందుకనే అమ్మ మీనా పెళ్ళి నేను చూడలేకపోయాను, అందుకు ఇప్పుడు నా కళ్ళెదుట వీళ్ళిద్దరు పూలదండలు మార్చుకుంటే నాకు అదొక సంతృప్తి అని చెప్పని అందరి ముందు ఇద్దరితో పూలమాలలు అయితే మార్పించుకుంటారు. అక్కడ జరిగింది రోహిణి- మనోజ్ల పెళ్ళి అన్నట్టుగా అనిపించదు, బాలు మీనాల పెళ్ళి అన్నట్టుగా వాళ్ళిద్దరూ పూలదండలు మార్చుకుంటుంటే అందరి మొహాల్లోనూ చిరునవ్వు, సంతోషంగా ఉంటారు. వీళ్ళిద్దరు మాత్రం మొహం మార్చుకొని కూర్చుంటారు. ఇక బాలు వాళ్ళ నానమ్ముండి అందరికీ మీనా దేవతలా కనిపిస్తుంటే అత్తగారికి ఎప్పుడు తెలుస్తుందో మీనా గొప్పతనం అంటూ ప్రభావతికి గడ్డి పెడుతుంది. ఇక బాలు కూడా చూసావా నా భార్య గొప్పతనం అంటూ ప్రభావతిని చూస్తూ మీనా మెడలో అయితే పూలదండ వేస్తారు. ఇంకా అది చూస్తే ఇంకా కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. కన్న కొడుకు విషయంలో కూడా కుళ్ళుకోవడం అంటే ఇదేనేమో.